ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరైనా లైవ్లో ఉంటే జస్ట్ చూడండి. నేను ప్రయాగలో ఉన్నాను, ప్రయాగరాజ్లో ఉన్నాను. గంగా యమునా నది సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తున్నటువంటి ప్రయాగలో నదీ స్నానానికి వచ్చాను. సో ఇక్కడ లైవ్లో మీకు చూపిద్దామని నేను లైవ్ పెట్టాను. ఎవరైనా ఒకసారి లైవ్లో వస్తే ఒకసారి చూడండి. తర్వాత ఇది వీడియో షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. జస్ట్ మీకు నైట్ వ్యూ చూపిస్తున్నాను.
తెల్లారి తెల్లారి.
ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అయింది, అంటే ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉంది. మరీ నైట్ అయితే అసలు మొత్తం లైటింగ్ తోటి ఉంది. అయితే ఈ వ్యూ అంతా కూడా తెల్లారిన తర్వాత మళ్ళొకసారి లైవ్ వ్యూ పెడతాను, చూడండి. చూడండి, మేము పక్కనే ఉన్నాము. ఈ త్రివేణి సంగమం అక్కడ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ స్నానం చేస్తూ ఇక్కడ చూడండి జనాలు కనిపిస్తున్నారా?
చేశాను చేశాను చేసి నేను మూడున్నరకు లేచిపోయాను. లేచిపోయి మన లేచిపోయాను. లేచిపోయి
ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్నారు, స్టార్ట్ చేశారు అందరూ చేయడము.
అయిపోతుందంట.
సో ఇది ప్రయాగ్రాజ్లో ఉండేటువంటి త్రివేణి సంగమం దగ్గరగా ఉన్నటువంటి ప్లేస్.
ఏం సెంటర్ అండి ఉంది
అశ్వమేధ ఘాట్ ఉంది కదా, దానికి దగ్గరలో ఉన్నాము.
అక్కడ
సో ఒకసారి వ్యూ చూస్తారని లైవ్ పెట్టాను ఫ్రెండ్స్. మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత, తెల్లవారిన తర్వాత లైవ్లో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఆంజనేయ స్వామి రావణాసురుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, లంక లంక దహనానికి వెళ్ళినప్పుడు ఆయన్ని బంధించడానికి ఎవరి వల్ల కాక ఆ బ్రహ్మాస్త్రాన్ని వేశారట ఆయన మీద. బ్రహ్మాస్త్రాన్ని కట్టుబడాలి కదా ఆయన. ఆయన ఏం చేయలేకపోయినా ఆంజనేయ స్వామిని ఆయన గౌరవంతో, తండ్రి మీద గౌరవంతో కట్టుబడాలని ఆయన అస్త్రాన్ని కట్టుబడ్డాట.
మనకెందుకు?
వీళ్ళకి ఆ విషయం ఏం తెలియక ఈ రాక్షసులకి ఆయన్ని మళ్ళీ తాళు పెట్టి కట్టేశారు.
మనం మజబూరి కావద్దు కదా. ఆ, నేను చేయాలి ఆడ అని అనాలి కదా.
కట్టేస్తే దాని ప్రభావం వెళ్ళిపోయింది, దాన్ని మించింది ఇది కదా,
అయితే
ఎవరి పబ్బం వాళ్ళు గడుపుకోవడానికి ఈ రోజులు
దీని ప్రభావం వెళ్ళిపోయింది.
అంటే నేనేమనుకున్నానంటే అది పొల్యూట్ అయి ఉంటుంది కదా,
అంత ఉదారత అరే
లేదు లేదు,
దుమ్ము దుమ్ము అందరూ
ఇటువంటి
గంగ గంగ అంత
కొన్ని లక్షల మంది స్నానం చేస్తారు
మనం మనం ఆడికి మరి పోలీసు
పవిత్రం ఇంకోటి లేదు. మొన్న
అంటే
మొన్న ఇరవై తొమ్మిది మౌని అమావాస్య రోజు తొమ్మిది కోట్ల మంది స్నానాలు చేశారని, చాలా వాటర్ పొల్యూటెడ్ అయింది అది ఇది అని చెప్పి అందరు చాలా
తెలిసి నువ్వు పోయి పోనీయాలి అంటే పన్నెండున్నర ఒక గంటలకు
భయపడ్డారు.
సర్క్యులర్ సెక్యులరిజం వాళ్ళందరూ పెట్టారు చాలా పోస్టులు అంతా.
పన్నెండున్నర ఓపెన్ అయింది.
నిన్న కాక మొన్న మొత్తం వాటర్ ఫుల్ టెస్ట్ చేశారు.
ఇన్ని గంటలకు మనం వేస్ట్ చేసినాం రోడ్డు మీద చేయలేము.
ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రయాగరాజ్లో ఉన్నాము. మీకు నైట్ వ్యూ చూపిద్దామని చెప్పి కనిపిస్తుందా?
నదీ స్నానానికి వెళ్దామని చెప్పి రెడీగా ఉన్నాము. ప్రయాగరాజ్లో మీకు నైట్ వ్యూ ఇది చూడండి ఫ్రెండ్స్.
లేదు, నేను ఒక్కదాన్ని మాట్లాడితే కాదు అది. కోపాలు వస్తాయి అందరికి కానీ కాదు.